హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్నటువంటి ఛానల్ పేరు వచ్చి MG aarush MS. మనం 43,000 దాటిపోయినామన్న మన సబ్స్క్రైబర్లు చాలామంది సపోర్ట్ చేస్తారు. చాలామంది ఇప్పుడు వచ్చి నన్ను అడుగుతున్న కామన్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే, అన్న మీరు దానా ఎట్లా వాడుతురు, ఏ ఏ దానా వాడుతురు, ఎన్నిసార్లు ఇస్తారు అని చెప్పి అడుగుతారు చాలామంది. చూస్తారు కదా, నా దగ్గర 4 బర్రెలు ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్. 4 బర్రెలు 4 దుడ్డ పిల్లలు ఉన్నాయన్న. నేను ఎట్లా ఇస్తున్నా ఏంది అనేది మీకు చూపిస్తా. మళ్ళీ నా దగ్గర 4 దుడ్డ పిల్లలు ఉన్నాయన్న. దుడ్డ పిల్లలు దానా మంచిగా తింటాయి. నేను ఇచ్చేది ఏంది అనేది చూపిస్తాను అన్న. దానాకి కాబట్టి ఇవి దుడ్డ పిల్లలు. ఏయ్ ఇది పచ్చెక్కన. ఇప్పుడు మార్కెట్లో నాకు తెలిసి 1550 అర్ధ పళ్ళ సంచి ఉంది. దీంతో పాటుగా నాకు డాక్టర్ ఒక పౌడర్ ఇచ్చిండన్న. అంటే బర్రెలను చూపించినప్పుడు పాలు ఇంక్రీజ్ కావాలని అంటే ఇది ఒకసారి వాడు మహేష్ అని చెప్పి ఇచ్చిండు. ఇది కొద్దిగా వేసుకోవాలన్నా, మరీ ఎక్కువ వేసుకునొద్దు. ఇప్పుడు ఎందుకంటే మనం ఇప్పుడు నానబెట్టుకుంటే మనకు సాయంత్రం కల్లా మంచిగా పచ్చక మంచిగా నాని మంచిగా అవుతుంది. ఇది 4 లీటర్ల బకెట్ అన్న. దీంతో మనం ఒక 10 లీటర్లు పోసుకుంటా, ఎక్కువ పోసుకోను. మంచిగా నానిపోతుంది ఇది. ఈ పచ్చకతో పాటు ఇప్పుడు ప్రజెంట్ నేను ఇస్తున్నది ఏంటంటే మనకు అందుబాటులో కొనుక్కొచ్చి కాదన్న, చేనులలో ఊర్లలో ప్రతి ప్రతి ఊర్లో ఉంటుంది నాకు తెలిసి. ప్రతి ఊర్లో కామన్గా దొరుకుతుంది కందిపొట్టు. ఎందుకంటే ఇప్పుడు కంది చేనులో ప్రతి చేనులో ఉంటుంది.
ప్రతి దగ్గర దొరుకుతుంది కందిపొట్టు. అంటే ఇప్పుడు మన ఊర్లలో ఖచ్చితంగా కంది కళ్ళాలు చేస్తారు కదన్న. ఇప్పుడు ప్రజెంట్ నేను దీంతో పాటుగా ఇస్తున్నా. ఇది నా మీకు చూపిస్తా, ఒక్క నిమిషం. అది మన ఊర్లలో ఖచ్చితంగా ఇది దొరుకుతుందన్న. మీ అందరికి కంది పొట్టు తెలుసు కదా. మ్యాక్సిమం డైరీ ఫామ్ పెట్టేటోళ్ళకైతే మ్యాక్సిమం తెలిసి ఉంటుంది అందరికీ. ఇప్పుడు ఊర్లలో ప్రతి ఊర్లో కంది కళ్ళాలు అవుతాయి. ఆ కంది పొట్టు ఒక బర్రెకి వచ్చి ఒక గంప గంప పోసా టబ్బుతోని, ఒక టబ్బు ఒక టబ్బు పోసా. ఇంకోటి వీటితో పాటుగా వరిగడ్డి, వరిగడ్డి నా బయట ఉందన్న, నేను కొంచెం రోజు ఇంత రోజు ఇంత తీసుకొస్తున్నా. తర్వాత సూపర్ నేపియర్ గడ్డి ఒకదానికి రెండు కలిపి ఒక మోపు అనుకున్నాను. మోపిలంగా అయ్యా మ్యాక్సిమం ఇంత ఇంత వేస్తా, మోపిలంగా అయ్యా ఒకదానికి రెండు కలిపి ఇంత అంతే అన్న. పూటకొచ్చి 5 నుంచి ఒకటి 5.5 ఇచ్చేది ఉంది, ఒకటేమో 4.5 ఇచ్చేది ఉంది. ఇంకోటి ఇప్పుడు 7 నెలలు అవుతుంది అన్న ఇంకో బర్రె వచ్చి. అది దానా పెట్టక ముందేమో 1.5 ఒకటి అట్లా ఇచ్చింది. అంటే అది ప్రెగ్నెంట్ ఉంది ఇప్పుడు 7 నెలల, అంటే 7 నెలలు అయింది మన దగ్గరకు వచ్చి. నాకు తెలిసి ఓ 2 నెలల ప్రెగ్నెంట్ ఉంది ఇప్పుడు అది. లీటర్న్నరకు వచ్చింది అది అసలు దాన పెట్టకుంటే ఏమి ఎక్కువ వాడకుంటే. కానీ ఇప్పుడు దాన పెట్ట స్టార్ట్ చేసిన నుంచి మళ్ళీ 2.5 నుంచి 3 లీటర్లు ఇస్తుంది. ఇంకోటి ఏమో కంటిన్యూగా ఫస్ట్ వచ్చిన నుంచి అది 4 లీటర్లు ఇస్తుంది, అంటే 4.5 ఇచ్చేది. ఇప్పుడు దూడపిల్లకు ఒక హాఫ్ లీటర్, నాకు ఒక 3.5 లీటర్లు ఇస్తుంది. ఇప్పుడు కొత్తగా డెలివరీ అయిన బర్రెలు 2 నెలలు అయింది. ఒకటేమో 5.5 ఇస్తుంది దాన పెట్టి నుంచి, ఒకటేమో 4.5 ఇస్తుంది. మళ్ళీ దూడపిల్లకి లీటర్ లీటర్ ఇచ్చి పెడుతున్నా. మీకే అర్థమవుతుందన్న, దూడపిల్లలకు ఆల్రెడీ ఏమంటారు అవి ఉన్న ఏమంటారు కండిషన్ అవన్నీ చూసి మీకు అర్థమవుతుంది. కొత్తగా వచ్చేటోళ్ళకి నేను ఒకటే చెప్తాను, దానాలు ఎక్కువ పెట్టొద్దు అనను. షెడ్డుకు మనకు ఒకవేళ పచ్చి మేత మంచిగా ఉందనుకోండి, దాన కొంచెం తక్కువ చేసి, అంటే దాన వల్ల మనకి ఏమవుతుందంటే దానకి ఎక్కువ అవుతుంటుంది అన్న. మనము దాన అంటే మనకి ఏం చేయాలంటే డైరీ ఫామ్లో లాభం వచ్చేటట్టు చూసుకోవాలనంటే పచ్చి మేత ఎక్కువ ఉండాలి, దాన కొంచెం తగ్గించేటట్టు చూసుకోవాలి. మినిమం మనం ఎక్కువ దాన పెట్టాలంటే ఒక్క బర్రె 5 లీటర్ల పైన ఇచ్చే బర్రెకు మనం దాన ఎక్కువ పెట్టాలి. చాలామంది నేను అంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉండి పెడుతున్నట్టు అంటే పెట్టే వాళ్ళు ఉన్నారు. నాకు అంత ఐడియా లేదు కాబట్టి నేను అంత క్లారిటీ ఇస్తలేను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పైసలు మిగిలాలని చెప్తున్నా కొత్తగా వచ్చేటోళ్ళకు. కొంతమంది 6 లీటర్లు ఇచ్చే బర్రెకు 2.5 నుంచి 3 లీటర్ల దాన, 3 కిలోల దాన పెడతారు. నేను అంతగానం నేనైతే పెట్టలేను ఫ్రెండ్స్. నేను హాఫ్ కేజీ లేదంటే ఒక కేజీన్నర అంతే, ఎక్కువ పెట్టలేను ఇంతవరకు ఇప్పటి వరకు. కానీ మొన్నటి నుంచి ఏం చేస్తున్నా అంటే రెండుకి కలిపి 3 కిలోలు 3 కిలోలు 4 కిలోలు పెడుతున్నాను రెండుకి కొంచెం. ఎందుకంటే గడ్డి నా దగ్గర లేదు ఇప్పుడు ప్రజెంట్, కాబట్టి నా కవర్ అయినాయి మంచిగా. మీకు నేను బర్లంగిన దగ్గరికి వెళ్ళి చూపించమంటే చూపిస్తే మీరు అవి మంచిగా ఉన్నాయా లేవా మీకే అర్థమవుతుంది. కొత్తగా వచ్చే వాళ్ళు మాత్రం దానిపైన ఎక్కువ ఖర్చులు చేయొద్దన్న. మామూలుగా మనకు దొరికే అందుబాటులో దొరికే ఇప్పుడు కందిపొట్టు కానీ, లేదంటే కొన్ని రోజులు అయితే శనగ పొట్టు అవన్నీ వస్తుంటాయి. బర్రెలు మంచిగా బుక్తాయి వీటిని. కాబట్టి మనం జాగ్రత్త అంటే ఒక్క బయటికి వెళ్ళి తెచ్చుకునే దానికన్నా మనకు దగ్గర అందుబాటులో దొరికేది ఏమేమి ఉందో అవి మనం తెచ్చి దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది. వరి అయితే ఊర్లలో మ్యాక్సిమం అందరు ఫ్రీగానే ఇస్తారు. ఎవరైతే అమ్మనికే ట్రై చేయరో ఆ కట్టలు కట్టిన వాళ్ళు మాత్రమే అమ్ముతారు. మనము ఏం చేయాలనంటే వరి మిషన్ వచ్చి కట్ చేసినప్పుడు అవి దగ్గర తీసి పెట్టుకుంటే మనకు మస్తు యూజ్ అవుతుంది. కాబట్టి నేనైతే యువ రైతులకు, ఇప్పుడు కొత్తగా వచ్చే రైతులకు మాత్రం నేను డైరీ ఫామ్ పెడతా అన్నోళ్ళు ఒట్టి గడ్డి పచ్చి మేత మంచిగా పెట్టుకొని డైరీ ఫామ్లోకి రండి అన్న, ఖచ్చితంగా లాభాలు ఉంటాయి. ఎవరో ఏదో చేస్తుర్రు నేను అదే చేస్తా, లేకపోతే వాళ్ళు అట్లా యూజ్ వాళ్ళు అది వాడుతుర్రు నేను అది వాడతా అంటే మనం డెవలప్ కాలేమన్నా. ఒకరితో మనం డైరీ ఫామ్లోకి వచ్చినాక పోల్చుకోవద్దు. నీకు ఏదైనా డౌట్ ఉంటే వెటర్నరీ డాక్టర్కు ఫోన్ చేసి లేకపోతే ఆయనతో కాంటాక్ట్లు ఉంటే ఖచ్చితంగా డైరీ ఫామ్లో సక్సెస్ బాటలు నడుస్తారన్న ఖచ్చితంగా 100% దీనికి మాత్రం నేను గ్యారంటీ ఇస్తా. బర్రెను హీట్కి వచ్చిందా లేదా చూసుకోవాలి. బర్రె కట్టించినామంటే ఖచ్చితంగా లాభాలు ఉంటారు. నేనైతే ఇప్పుడు నా దగ్గర చూడండి 4 బర్రెలు బయట ఉన్నాయి, 4 దూడపిల్లలు ఉన్నాయి, మీకే ఉన్నాయి కదా, మీ కళ్ళ ముందు ఉన్నాయి కదా, చూస్తారు కదా. Thank you friends, bye. Support చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న, బాయ్.